కొన్ని ఇంట్రెస్టింగ్ radiology facts. ఎంఆర్ఐలోకి వెళ్తే క్లాస్ట్రోఫోబియా వస్తుందా? అందరికీ రాదు, కొంతమందికి రావచ్చు. Answer is yes. Ultrasound స్కాన్కి radiation ఉందా? Answer is no. Ultrasound is a very safe scan, there is zero radiation. మరి ఎక్స్రేలో రేడియేషన్ ఉందా? ఎక్స్రేలో రేడియేషన్ ఉంటుంది, వెరీ మినిమల్ రేడియేషన్. ఒక్క C T scan equal to thousand to five thousand ఎక్స్రేస్తో సమానం అని తెలుసుకున్నాం, నిజమేనా? Hundred percent right. Depends on the type of C T scan, contrast ఏమైనా ఇచ్చారా దాని ప్రకారంగా డిపెండ్ అయి ఉంటుంది. But C T scan is very very powerful radiation generating machine. Radiologist కేవలం డయాగ్నోసిసే చేస్తారు, ట్రీట్మెంట్ చేయడం రాదు. ఇది చాలా పెద్ద అపోహ. చాలా థెరపటిక్ ఇంటర్వెన్షన్స్ చేస్తారు. కిడ్నీలో ఏమైనా చీము పడితే పిగ్టైల్ వేస్తారు. అలాగే వాస్కులర్ యాక్సెస్ అంటే చిన్న ఏవి ఫిస్టులా చేసినప్పుడు వాటికి ఏమన్నా అల్ట్రాసౌండ్ గైడెడ్గా చేయాల్సి ఉంటే చేస్తారు. శరీరంలో ఎక్కడి నుంచైనా బయాప్సీ తీయాలంటే సిటీ స్కాన్ గైడెడ్గా కానీ అల్ట్రాసౌండ్ గైడెడ్గా కానీ బయాప్సీలు తీస్తారు. నమస్తే.